Yeah, ఇప్పుడే మేము మా సినిమా చూసేసి వచ్చాము, ManashankaraVaraPrasadGaru Chiranjeevi cinema. Obviously చాలా ఎక్సైటింగ్గా వెళ్ళాము అండ్ అంతే ఎక్సైటెడ్ చూసిన తర్వాత అంతే ఆనందంతో అనిపిస్తుంది మాకే. నాకైతే నాకైతే సినిమా చాలా బాగా నచ్చింది. It it is so amazing. Comedy అయితే కనుక అద్దరిపోయింది. ఎస్పెషలీ Chiranjeevi నేను చూస్తే కనుక నాకు ఒకప్పుడు Chiranjeevi కంబ్యాక్ అయిన తర్వాత ఒకప్పుడు Chiranjeevi లాగా అనిపిస్తుంది. అంటే అన్నయ్య సినిమా are యా చూడాలందిలో సౌందర్యతోటి కాంబినేషన్ ఎట్లుందో
Are చూడాలని ఉంది మూవీ, చూడాలని the yeah almost Soundarya Chiranjeevi combination లా ఉంటుంది కొన్ని సీన్స్ Chiranjeevi నయనతారది.
నాకు యా నాకైతే చాలా బాగా నచ్చింది అండ్ అమేజింగ్.
అండ్
అండ్ Chiranjeevi యాక్చువల్గా కామెడీ టైమింగ్ అంటే తన asset it's like comedy timing right. It's మళ్ళీ after long back Chiranjeevi comedy timing మనం ఫుల్ ఫ్లెజ్లో చూసాను అనిపించింది నాకైతే కనుక. Amazing, we loved it, we loved it.
And ఈ మూవీలో ఇంకొకటి ఏంటంటే Chiranjeevi వెంకటేష్ ఇద్దరు కలిసి డాన్స్ చేస్తారు స్క్రీన్ పైన. It's amazing to watch. అట్లా ఇద్దరు బిగ్ స్టార్స్ కలిసి డాన్స్ చేయడం చూడడం is like amazing అనిపించింది.
Yeah Venkatesh లాస్ట్లో వచ్చేది కొద్ది కొద్ది బిట్టే కానీ ఆ కొద్ది బిట్ కూడా చాలా బాగుంది. మేబీ ఇంకొద్దిగా ఎక్కువ ఉండుంటే బాగుండేదేమో, బట్ it's okay. అది బట్ ఓవరాల్గా అయితే కనుక cinema it's complete FamilyEntertainer. Gen Z కిడ్స్కి, ఇప్పుడున్న జెన్జీ వాళ్ళకి Chiranjeevi అంటే ఏంటో, ప్రాపర్ యాక్చువల్ Chiranjeevi అంటే ఏంటో వాళ్ళకి తెలియదు. ఈ సినిమాతో తెలుస్తుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి మిలీనియల్స్కి ఏంటంటే మనందరికీ తెలుసు Chiranjeevi మనకి, ఆర్ ఈవెన్ మిలీనియల్స్ కన్నా ముందర జనరేషన్ వాళ్ళకైనా we use to how much ఎంత ఎంజాయ్ చేసేవాళ్ళమో Chiranjeevi సినిమాలు అనేది. ఇప్పుడు డెఫినెట్లీ ఆ రోజులే నాకు గుర్తొస్తున్నాయి. కొన్ని చోట్ల అయితే కనుక గ్యాంగ్ లీడర్ లాగా అనిపించింది, కొన్ని చోట్ల చూడాలని ఉంది, ఆ తర్వాత కొన్ని చోట్ల అన్నయ్య సినిమా, ఇంకా మల్టిపుల్ Chiranjeevi ఘరానా మొగుడు, ఈవెన్ బావగారు బాగున్నారా సినిమా లాగా కూడా అనిపించింది కొన్ని చోట్ల నాకైతే.
అండ్ ఆల్సో ఈ మూవీలో మ్యూజిక్ కూడా చాలా బాగుంది. ఫస్ట్ టైం నేను పాటలు విన్నప్పుడు నాకు అంత ఎక్కలేదు, కానీ మ్యూజిక్ ఈ పా ఈ పాటలు ఈ సినిమాలో చూస్తుంటే మాత్రం చాలా మంచిగా అనిపించినాయి. అరే భలే కనెక్షన్ ఉంది ఈ సినిమాలో ఈ రోల్స్కి ఈ పాటలకి అనిపించింది. మళ్ళీ వచ్చాక నేను విన్నాను వెంటనే, చాలా బాగా అనిపించింది.
అండ్ పాటల్లో చిన్న హుక్ స్టెప్ Chiranjeevi ది, ఆ సెవెంటీ ఇయర్స్ అతనేనా ఇతను చేసేది, సరే సెవెన్ డెబ్బై ఏళ్ళ కుర్రాళ్ళలాగా అనిపించాడు నాకైతే కనుక నిజంగా. నాకే ఎందుకంటే నేను చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను, ఏళ్ళ నుంచి, అరే ఒకప్పుడు మన Chiranjeevi ని చూడాలి. నేను అంటే సినిమా థియేటర్స్కి వెళ్ళి ఇండియాలో ఈలలేసి గోలలు చేసి చూశాను, అట్లాంటి Chiranjeevi ని చూడాలనుకున్నా నేను.
అండ్ ఆల్సో ఈ మూవీలో ఏంటంటే మెయిన్ నయనతార రోల్ కూడా చాలా బాగుంటుంది. It's not like ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉండే రోల్ కాదు, మూవీ మొత్తం ట్రావెల్ అవుతుంది. And she did amazing job. Nayanthara ఫాదర్గా కూడా చేశారు, అతను కూడా చాలా బాగా యాక్ట్ చేశారు ఈ మూవీలో. And Anil Ravipudi comedy timing అనేది అస్సలు మిస్ అవ్వలేదు ఈ మూవీలో. He maintain the same.
and Even ఆ, అభినవ్ గో గోమఠం, తర్వాత Harshavardhan, yeah Harshavardhan, వాళ్ళిద్దరి రోల్స్ కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిందని నాకైతే అనిపించింది.
Harshavardhan. Yeah
ఒక రకంగా చెప్పాలంటే అనిల్ రావిపూడి Chiranjeevi కి మంచి గిఫ్ట్ ఇచ్చాడు. It's like bumper bonanza blockbuster అవుతుంది. నాకు తెలిసి ఇది వన్ ఆఫ్ the Chiranjeevi కెరీర్లో వన్ ఆఫ్ the biggest black బస్టర్స్లో ఇది ఒకటి అవుతుందని నేను అనుకుంటున్నాను, అవ్వాలి అని కూడా కోరుకుంటున్నాను.
అండ్ ఈ మూవీకి I would rate on like four on five నా రేటింగ్ అయితే, because ఎక్కడ నాకు బోర్ కొట్టలేదు. And I would highly suggest ఫ్యామిలీతో వెళ్ళి చూడొచ్చు ఈ మూవీ.
యా నీ
it's not like పిల్లల్ని తీసుకెళ్ళొద్దు అట్లా ఏం లేదు, అందరూ వెళ్ళి చూడొచ్చు ఈ మూవీ.
నేనైతే కనుక నేను కూడా నా రేటింగ్ వచ్చేసరికి ఫోర్ ఫైవ్కి ఫోర్ ఇస్తాను నేను. అండ్ నార్త్ అమెరికాలో ఉన్న వాళ్ళు, మనం జనరల్గా గ్రేట్ ఆంధ్ర అని కొన్ని వెబ్సైట్స్ బాగా ఫాలో అవుతుంటూ ఉంటాం నార్త్ అమెరికాలో ఉన్న వాళ్ళం. సో don't, మీరు గ్రేట్ ఆంధ్ర వాడు ఎందుకు మరి తక్కువ ఇచ్చాడైతే నాకైతే తెలియదు. So don't believe some negative reviews ఏమొస్తున్నాయి అనేది. ఈ సినిమా ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో మన ఫ్యామిలీ అందరితోటి థియేటర్స్కి వెళ్ళాలంటే కూడా భయం వేస్తుంది, ఎందుకని ఉన్న బూతులతోటి ఆర్ పేరెంట్స్ తోటి వెళ్ళలేము ఆర్ పిల్లలతోటి వెళ్ళలేము. కానీ ఈ సినిమా మాత్రం చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు, మన ఇంట్లో ఎల్డర్స్ వరకు అందరినీ కూడా తీసుకుని వెళ్ళి హాయిగా ప్రశాంతంగా నవ్వుకొని ఈ సంక్రాంతిని ప్రశాంతంగా మంచి ఎంటర్టైన్మెంట్ సినిమాకి వెళ్ళేసి వచ్చాము, ఒకప్పుడు Chiranjeevi ని చూసాము అని మంచిగా హ్యాపీగా నవ్వుకుంటూ బయటకు వస్తాము. అది మాత్రం నేను గ్యారంటీ ఇవ్వగలను.
And don't miss to watch Manashankara Varaprasad garu movie వీలైతే, ఎందుకంటే it's a best movie. మీకు మీరు మాత్రం రిగ్రెట్ అవ్వరు మూవీ చూసొచ్చాక. And yeah, please like, share and subscribe to our channel Life Rushes.
Thank you.